Hello guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే ప్రెగ్నెన్సీ ఐదవ నెలలో పిండం ఎదుగుదల ఎలా జరుగుతుంది, అలాగే తల్లి శరీరంలో జరిగే మార్పులు ఏమిటి, టిఫా స్కాన్లో వీటి గురించి కంపల్సరీ తెలుసుకుని అంటే మనకి ఈ నెలలో వచ్చేసి టిఫా స్కాన్ అనేది ఉంటుందండి. ఈ స్కాన్లో వచ్చేసి మనం కొన్ని కొన్ని మ్యాండేటరీ ఇంపార్టెంట్ అయిన పాయింట్స్ అనేవి చూసుకోవాలండి స్కాన్లో వచ్చేసి. అంటే కొందరు ఏంటంటే డాక్టర్స్ ఏం కాదులేండి అని అంటారు, బట్ మనం ఏంటంటే మనం తెలుసుకోవడం వల్ల మనకే బెనిఫిట్ అండి. ఈ ఐదవ నెల ప్రెగ్నెన్సీ మనకి ఎన్ని వారాల నుంచి స్టార్ట్ అవుతుందంటే పంతొమ్మిది వారాల నుంచి ఇరవై రెండు వారాల మధ్యలో స్టార్ట్ అయ్యే ప్రెగ్నెన్సీ వచ్చేసి మనము ఐదవ నెల ప్రెగ్నెన్సీగా మనము పరిగణలోకి తీసుకుంటాం. అంటే ఇది వచ్చేసి మన సెకండ్ ట్రైమిస్టర్ అన్నమాట. ఈ ప్రెగ్నెన్సీ వచ్చేసి అంటే చెప్పాను కదండి మనకి ప్రెగ్నెన్సీ అనేది మూడు ట్రైమిస్టర్ల వైజ్గా ఉంటుందని చెప్పేసి, ఇది వచ్చేసి మనకి సెకండ్ ట్రైమిస్టర్ అన్నమాట. సెకండ్ ట్రైమిస్టర్ అంటే మనకి ఐదో నెల నిండేసరికి ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీలో వచ్చేసి half of the period complete అయిపోయినట్టు. ఏంటంటే హాఫ్ ఆఫ్ the అంటే మనం మనం మోయాల్సిన బరువులో హాఫ్ ఆఫ్ the అనేది కంప్లీట్ అయిపోయినట్టు అన్నమాట ఈ ప్రెగ్నెన్సీ. ఈ ఐదో నెల ప్రెగ్నెన్సీలో వచ్చేసరికి మనకి ఎంత ఉంటుందంటే బేబీ అనేది ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ సెంటీమీటర్స్ ఉంటుందండి. అండ్ వెయిట్లో వచ్చేసి నూట అరవై గ్రాములు అంత వెయిట్ ఉంటుంది. ఒకవేళ సైజ్ వైజ్గా చూసుకుంటే స్వీట్ పొటాటో అంటే మనకు పొటాటో ఎంత సైజులో ఉంటుందో ఆ సైజులో వచ్చేసి మన బేబీ పరిమాణం అనేది అంతవరకు ఎదుగుదల ఉంటుందన్నమాట. అండ్ ఈ ఐదవ నెల నిండేసరికి ఏం ఏమ ఏమవుతుందంటే బేబీ బేబీ ఆర్గన్స్ అంటే బేబీ యొక్క head, ears, nose, hands almost అన్నీ డెవలప్ అయి ఉంటాయండి. బేబీ వెయిట్ గెయిన్ అవ్వడం కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. అండ్ ఆర్గన్స్ అనేవి ఇంకా కొంచెం డెవలపింగ్ పొజిషన్ అంటే ఏంటంటే డెవలప్ అవుతూ ఉంటాయన్నమాట. మనకి ఎప్పటివరకు అంటే సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ వరకు కూడా ఇవి ఏంటంటే ఆర్గన్స్ అన్నీ డెవలప్ అవుతూ ఉంటాయి. అంటే చిన్న సైజ్ నుంచి పెద్ద పెద్ద సైజులో అవి అవి వాటి డెవలపింగ్ పొజిషన్లో వాటి డెవలపింగ్ అనేది అవుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ టైంలో వచ్చేసి ఏంటంటే బేబీ చుట్టూ ఉండే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది దాని చుట్టూ ఉండే లేయర్ అనేది ఇంకా కొంచెం థిక్ లేయర్గా థిక్ లేయర్గా ఏర్పడుతుంది. అండ్ అలాగే ఏంటంటే బేబీ మూమెంట్స్ అనేవి మనకి ఐదవ నెల నుండి స్టార్ట్ అవుతాయి, అంటే ఫోర్త్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి. బట్ ఏంటంటే ఐదవ నెల నుంచి మన తల్లి అనేది మన మనం ఏంటంటే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, అంటే బేబీ కదలికలు అనేవి మనకి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అన్నమాట. అంటే కదిలినట్టు అలా ఇలా అని బేబీ మనకు మూమెంట్స్ అనేవి మనకు అర్థమవుతూ ఉంటాయన్నమాట. అలాగే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది కూడా చాలా షార్ప్ అంటే షార్ప్ అంటే ఐదవ నెల నుంచి బే పిండం ఏంటంటే మన బేబీ అనేది మనం మాట్లాడేవన్నీ మన వినికిడి శక్తి అనేది ఏర్పడుతుంది అన్నమాట. ఫిఫ్త్ మంత్ నుంచే బేబీ ఆర్గన్స్ అన్ని డెవలప్ అవుతాయి. అండ్ హెయిర్ గ్రోత్ కూడా ఉంటుందండి బేబీకి. మనకు ఫిఫ్త్ మంత్లో హెయిర్ గ్రోత్ కూడా బేబీకి అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ మనం ఏమైనా మాట్లాడామనుకోండి మా బే మన బేబీ అనేది దానికి రెస్పాండ్ అవ్వడానికి ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఏదో బయట నుంచి ఒక వినికిడి శక్తి అనేది ఇలా వినిపిస్తుంది అనేసి వాళ్ళకి ఏంటంటే ఆ బేబీకి అనేది అర్థమవుతూ ఉంటుందన్నమాట.
ఈ టైంలో చూస్తే మన బేబీ యొక్క సైజ్ అనేది ఇలా మనకి ఏంటంటే స్కానింగ్లో ఇలా ఊపిస్తుందండి. ఈ టైంలో మన బేబీ జెండర్ కూడా మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. అంటే బేబీ మేలా ఫీమేలా అని కూడా తెలుస్తుందండి. ఆ కానీ మనకి ఏంటంటే ఇండియాలో బ్యాన్ చేస్తారు కాబట్టి చెప్పారు, కానీ ఈ టైం వరకు మన బేబీ జెండర్ కూడా రెడీ అయిపోతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మదర్ కూడా మదర్ కూడా ఏంటంటే వెయిట్ గెయిన్ అవ్వడం స్టార్ట్ అవుతారు. అండ్ ఏంటంటే బేబీ వెయిట్ అనేది వాళ్ళకి ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఫోర్త్ మంత్ వరకు కొందరికి ఏంటంటే స్టమక్ అనేది అగుపించదండి. ఆఫ్టర్ ఫిఫ్త్ మంత్ తర్వాత ఏంటంటే వాళ్ళకి బేబీ స్టమక్ అనేది మనకి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అంటే ఏంటంటే మనకి ఏమంటారు, మనకి బొడ్డు నుంచి బేబీ స్టమక్ అనేది పైకి ఎదుగుతూ ఉంటుంది అన్నమాట ఫిఫ్త్ మంత్ నుంచి. అండ్ ఈ టైంలో తీసేదైతే మ్యాండేటరీగా టిఫా స్కాన్ అండి. ఈ టిఫా స్కాన్ ఏంటంటే ఇందులో మనం అంటే టిఫాని ఏమంటారంటే targeting imaging fetal anomaly scan అనమాట. అంటే దాని బెస్ట్ ఏంటంటే ఫీటల్ యొక్క ఇమేజ్ని టార్గెట్ చేయడం అన్నమాట. అండ్ ఈ టైంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే టిఫా స్కాన్లో వచ్చేసి షార్ట్ సర్వీక్స్ అంటే ఏంటంటే కొందరికి ఏంటంటే బేబీ వెయిట్ పెరగడం వల్ల ఏంటంటే సర్వీక్స్ అనేది ఓపెన్ అవుతూ ఉంటుందండి. ఇదే టిఫాలో కంపల్సరీ చూసుకోండి. ఏంటంటే టిఫా స్కాన్లో వచ్చేసి షార్ట్ సర్వీక్స్ అంటే ఏమంటారు, మన బేబీ యొక్క కింది సర్వీక్స్ లెంత్ అనేది ఎంత ఉంది, టూ పాయింట్ ఫైవ్ కన్నా బిలో ఉందనుకోండి కంపల్సరీ వాళ్ళు అప్పటి నుంచే మ్యాండేటరీగా ఏంటంటే రెస్ట్ తీసుకుంటూ ఉండండి. త్రీ కన్నా బిలో ఉన్న వాళ్ళు కూడా రెస్ట్ తీసుకుంటూనే ఉండండి. త్రీ అబోవ్ ఉన్న వాళ్ళు మాత్రం రెస్ట్ అవసరం లేదండి. త్రీ కన్నా బిలో ఉన్న వాళ్ళు మాత్రం మ్యాండేటరీగా రెస్ట్ తీసుకోండి, లాంగ్ జర్నీస్ చేయకండి, ఇలాంటివన్నీ చూసుకోండి. And next total placenta previa అంటే ప్రెజెంటా అనేది ఏంటంటే మాయ కిందికి ఉందని చెప్తారు కదండి. ఇలాంటి వాళ్ళు కూడా అంతే అండి. ఫిఫ్త్ మంత్లో వచ్చేసి ఆ టైం నుంచి, ఎందుకంటే మీకు బేబీ వెయిట్ పెరుగుతుంటే ఏంటంటే మీరు అటు ఇటు తిరగడం వల్ల బేబీ బేబీ వెయిట్ అంతా మీకు ఏంటంటే కింది బ్లాడర్ పొజిషన్లో పడడం వల్ల ఏంటంటే మీకు ఏమైనా బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ అనేవి, ప్రీటర్మ్ బేబీ పుట్టే ఛాన్సెస్ అనేవి ఇవన్నీ ఎక్కువ అండి. అంటే ఈ రెండు రీజన్స్ వల్లనే మనం టిఫాలో ఏంటంటే చూడాలి మ్యాండేటరీగా. బేబీ వెయిట్ అనేది బాగా బాగున్నా కూడా ఏంటంటే ఈ రెండు పాయింట్స్ చూసుకోవడం వల్ల ఏంటంటే మనకి బెటర్ అన్నమాట. అంటే ప్రీటర్మ్ బేబీ కూడా ఎలాంటివి ఏమి రాకుండా ఉండడానికి బెస్ట్ ఛాన్సెస్ అన్నమాట. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you అండి.